సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం నుండి మాల మహానాడు శ్రేణులు హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరిగే మాల సింహ గర్జనకు భారీగా తరలివెళ్లారు. గజ్వేల్ నడిబొడ్డున ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేతృత్వం వహిస్తున్న మాల మహానాడు జాతీయ నాయకులు తుమ్మ శ్రీనివాస్ మాట్లాడుతూ, మాలలు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నారు. మాలల చరిత్ర ఎవరూ చెరిపివేయలేరు అని, మాలల మీద చేస్తున్న విష ప్రచారం మానుకోవాలి అని, ఎన్నో ఉద్యమాలకు మాలలు నేతృత్వం వహించారని, వారు సమాజ హితం కోరే వ్యక్తులని అన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా మాలలు ముందుండి ఉద్యమం చేశారు అని గుర్తు చేశారు. దేశాన్ని పెత్తందారులు పరిపాలించాలని ఆనాటి నుండి విభజించు పాలించు అనే సూత్రాన్ని అమలు చేస్తున్నారు. నేడు అదే జరిగింది అని, వర్గీకరణ పేరుతో అగ్రవర్ణాలు రాజకీయ పబ్బం గడుపుతున్నారని, నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్లకు మాత్రమే ఈ రాజకీయ పార్టీలు అమలు చేస్తున్నాయి తప్ప ఏ ఒక్క అగ్రపార్టీ నాయకులు రిజర్వేషన్లు పెంచే ప్రయత్నం చేయలేదని, వారికి మాల మాదిగలు కలిసి ఉంటే రాజకీయ భవిష్యత్తు శూన్యమని తెలిసి వర్గీకరణ ద్వారా మాల మాదిగలను విడగొడుతున్నారని, మాలలకు జరుగుతున్న ఆర్థిక, సామాజికంగా, రాజకీయ అన్యాయాలను ఎదిరించడానికి ఈ మాలల బహిరంగ సభ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర నాయకులు చిప్పల యాదగిరి, బండారు దేవేందర్, నాయకులు మన్నె కృపానందం, గంట సత్యనారాయణ, కుక్కల శ్రీనివాస్, ఎడ్ల భూమయ్య, మంగోల్ అనిల్, నిరుడు ప్రవీణ్, సత్యనారాయణ, మన్నె అరుణ్ కుమార్, శేఖర్, మల్లేష్, తుమ్మ యాదగిరి, స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాలల సింహగర్జనం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మాలల సత్తా ఏందో నిరూపించనీకి మాలలు గజ్వేల్ ప్రాంతం నుంచి అన్ని గ్రామాల్లో వాళ్ళ సొంత వెహికల్స్లలో సొంత ఖర్చులతోటి పెద్ద ఎత్తున ఆయా గ్రామాల నుంచి కూడా ఈరోజు హైదరాబాద్ తరలి వెళ్ళడం జరుగుతుంది. ఒకటే కోరుకుంటున్నాం, మాలలకు ఏదైతే గతంలో మాలల పేరు చెప్పి దోచుక తిన్న వ్యక్తులు వేరు, ఇలా మాలలు బదనాం చేస్తున్న సిస్టమ్ వేరు. ఈ మాలలు బదనాం చేసే సిస్టాన్ని బంద్ చేయాలని చెప్పేసి యావత్ మాల సంఘాలు అన్నీ కలిసి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా జింకానా గ్రౌండ్లో మాలలు బహిరంగ సభ సింహగర్జన పేరిట బహిరంగ సభకు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తి నుంచి కొన్ని లక్షల మంది తరలించడం జరిగింది. అదేవిధంగా గజ్వేల్ ప్రాంతం నుంచి కూడా ఇప్పటికే ఆల్రెడీ అన్ని గ్రామాల పొంటి 20-30 వెహికల్స్ వెళ్ళిపోయినాయి. ఈ ప్రాంతం నుంచి కూడా మాలలు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతం కూడా గజ్వేల్ ప్రాంతం కాబట్టి రేపు రాబోయే తరాలకు మాలల సత్తా ఏందో చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సింహగర్జన పేరిట చెప్తున్నామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు సింహగర్జనను విజయవంతం చేయడానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా మాలలు ఒకే నినాదంతో ABCD వర్గీకరణ వద్దురా, దళితుల ఐక్యత ముఖ్యమని చెప్పి మరి ఈరోజు పెద్ద ఎత్తున సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించే సభకు మరి భారీ ఎత్తున తరలి వెళ్తున్నారు. కాబట్టి ఎవరు ఏం చేస్తారో, ఎవరు ఏ జాతికి అన్యాయం చేస్తారో అనేది స్పష్టమవుతుంది. అది మనం వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, మరి వార్తలలో చూస్తూ ఉన్నాం. నిత్యము ఎవరెవరు ఏమేం చేస్తారు అనేటువంటిది ప్రజలు గమనిస్తున్నారు. నిజంగా వాస్తవానికి ఉత్తరప్రదేశ్ మాయావతి గారు మరి మందకృష్ణ గారు చెప్పినట్టు మేము వస్తున్నాం మేడం, వర్గీకరణకు వ్యతిరేకంగా మీరు సపోర్ట్ చేయాలంటే మరి బహెన్ కుమార్ మాయావతి గారు నిరాకరించింది. మరి అటువంటి సందర్భాల్లో మరి మాదిగలు నిజంగా మాలలే దోసుక తింటున్నారు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మాలలకే చేస్తున్నాయి అనేటువంటి సంక్షేమ ఫలాలు చేయడం అది దుష్ప్రచారము. ఆ ప్రచారాన్ని తిప్పికొట్టడానికి మరి గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ